పురికాస అక్కడ కట్టుకోద్దుగా.
దండ ఆగిలే చూడు.
వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా రాజకీయ గురువర్యులు జక్కంపూడి రామ్మోహన్ రావు గారి తన్నీళ్ళు, మాజీ శాసనసభ్యులు, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర యువజన అధ్యక్షులైనటువంటి జక్కంపూడి రాజాబాబు గారికి, అలాగే మా రాజమండ్రి నగరాన్ని కాపు సంఘం మరియు రంగామిత్రమండలికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్న మాజీ డిసిసి బ్యాంక్ అధ్యక్షులు ఆకుల వీర్రాజు గారికి, అలాగే నందేపు సీను గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా రంగమిత్రమండలి అభినందనలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీ జక్కంపూడి రాజాబాబు గారిని రంగా గారి బొమ్మకి నివాళులు అర్పించవలసిందిగా కోరుతున్నాం.
జోహార్ మోహన్ రంగా గారికి! జోహార్ మోహన్ రంగా! జోహార్ మోహన్ రంగా!
ఇంకా మంచిగా
బరువు.
జోహార్ వంగవీటి మోహన్ రంగా! జోహార్ వంగవీటి మోహన్ రంగా!
పర్లేదన్నా, గట్టి కట్టాను.
జోహార్ వంగవీటి మోహన్ రంగా!
జోహార్ విఎం రంగా! జోహార్ విఎం రంగా! జోహార్ విఎం రంగా!
ఇంకా కొద్దిగా వెనక్కి వెళ్తావా? వెనక్కి వస్తుంది. మీరే కాదు, ఫోటో కరెక్ట్ రావాలి.
జోహార్
జోహార్ వంగవీటి మోహన్ రంగా! జోహార్ వంగవీటి మోహన్ రంగా!
జోహార్.
ఈరోజు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి వర్ధంతి, 36వ వర్ధంతి కార్యక్రమం రాజమండ్రి నగరంలో జరుపుకుంటున్నాం. 36 సంవత్సరాలుగా క్రమం తప్పకుండా ఈ కార్యక్రమం రంగా మిత్రమండలి ఆధ్వర్యాన్ని జరుగుతుంది. చాలా సంతోషం. వంగవీటి మోహన్ రంగా గారు ఒక మహాశక్తి. ఆయన బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతిగా ఎంతో మంచి పేరు సంపాదించుకున్న ఆ మహానీయుడిని ఆనాడు ఉన్న ప్రభుత్వం ఆయన్ని పక్కన పెట్టుకుంది. అప్పటి నుంచి కూడా అది వర్ధంతి కానీ జయంతి కానీ రంగా గారికి అది దేశవ్యాప్తంగా నివాళులు అర్పిస్తూ, రాష్ట్ర వ్యాప్తంగా నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమాలు సుప్రదంగా జరుగుతున్నాయి.
అయితే మనిషి జీవించినటువంటి కాలంలో ఎవరైతే ఈ సమాజంలో అట్టడుగున ఉన్నటువంటి వర్గాల ప్రజల కోసం పోరాటాలు చేస్తారో, ఉద్యమాలు చేస్తారో, వారి కోసం కట్టుబడి పనిచేస్తారో వారిని మాత్రం భౌతికంగా మనకి దూరం అయినప్పటికీ కూడా వారి తర్వాత తరాల వారు కూడా వారిని గుర్తుపెట్టుకునేటటువంటి పరిస్థితి.
దగ్గరికి వెళ్దాం వాయిస్.
మరి వంగవీటి మోహన్ రంగా గారు కూడా అదే కోవకు చెందినటువంటి వ్యక్తి. ఏదైతే పేదలకి ఇళ్ల పట్టాల కోసం ఆమరణ నిరాహార దీక్ష చేపట్టి మరి చాలా అన్యాయంగా దారుణంగా హత్యకి గురి కాబడినటువంటి వంగవీటి మోహన్ రంగా గారిని ఇన్ని సంవత్సరాలు కావస్తున్నా కూడా ఆయన చనిపోయి ఈవేళకి కూడా ప్రజల మనసుల్లో ఆయనకంటూ ఒక స్థానాన్ని కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా సంపాదించుకున్నారు ఆయన ఒక స్థానం అని అంటే ఖచ్చితంగా ఆయన చేసినటువంటి గొప్ప పనులు, ఆయన పేద వర్గాల పట్ల ఆయనకున్నటువంటి కమిట్మెంటే ఇవాళ కూడా ఆయన్ని గుర్తుపెట్టుకోవడానికి గల కారణం. ప్రత్యేకించి రాజమండ్రిలో మరి వారి యొక్క జయంతి కానీ వర్ధంతి కానీ రాధారంగా మిత్రమండలి ఆధ్వర్యంలో మరి వడ్డి మురళి గారు ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా స్థానికంగా ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా కలుపుకుంటూ ఓ చక్కటి కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ మరి మమ్మల్ని కూడా ఇందులో భాగస్వాములు చేస్తా ఉన్నందుకు వారికి కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ జోహార్ వంగవీటి మోహన్ రంగా.
వంగవీటి మోహన్ రంగారికి జోహార్లు అర్పించు.
36 సంవత్సరాలు మట్టి క్రమం తప్పకుండా రంగారాధ మిత్రమండలి అధ్యక్షుడైనటువంటి వడ్డు మురళి గారిని ఈ సందర్భంగా ఆయన
ఒక్కమాట
క్రమం తప్పకుండా కార్యక్రమం చేస్తున్నటువంటి ఆయన వక్కపాటి మురళి గారు ఇంకా మిత్రమండలి అందరినీ కూడా మనసారా అభినందిస్తూ, ముఖ్యంగా పేదల పెన్నిది ఆయన కావాలని చెప్పి బడుగు బలహీన వర్గాల వారి కోసం నిరాధ్యక్ష చేస్తుంటే ఆనాటి ప్రభుత్వం ఆయన పొట్టన పెట్టుకోవడం జరిగింది. కానీ ఆయన ఆశయాల్ని క్రమం తప్పకుండా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయన్ని వర్ధంతులు జయంతులు చేసుకుంటూ మనందరం ఆయన్ని ఫిజికల్గా ఆయన చేయలేని పనులన్నీ కూడా మనందరం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఆయన ఘనమైన నివాళులు అర్పిద్దాం.
36వ వర్ధంతి సందర్భంగా ఎప్పటి నుంచో ఈ పూర్వం 36 సంవత్సరాల ముందు నుంచి కూడా వక్కపాటి మురళి, మన తన్నీరు సీను, జక్కంపూడి రామ్మోహన్ రావు, జక్కంపూడి చిన్ని ఈ విగ్రహాన్ని స్థాపించిన కాడి నుంచి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా వక్కపాటి మురళి అసలు వదలకుండా ఎంత వర్షాలు వచ్చినా వరదలు వచ్చినా సరే రంగా గారిని మర్చిపోకుండా చాలా నిబంధనలతో చేస్తున్నాడు. కాబట్టి ఇవాళ ప్రత్యేకంగా మనం అందరూ కలిపి మురళి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే రంగా గారి ఆస్తి సాధించాలని, రంగా రాధామిత్ర మండలి అందరూ కూడా ఇంకా బాగా ఎదగాలని చెప్పి రాబోయే రోజుల్లో రంగా గారు కాపు నాయకుడు అంటే ఏంటన్నది ఈ జిల్లాలో జక్కంపూడి రామ్మోహన్ రావు పరిపించేలా చేయాలని చెప్పి ఈ కాపు నాయకులందరినీ కూడా ఏకదాటిగా నడుపుతూ ఈ కాపులందరూ ఐక్యంగా వచ్చి ఆ పార్టీ ఈ పార్టీ అనగా రంగా గారు ఇదే టేబుల్ కింద తయారు చేసుకుని కాపులు ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు రంగా గారి 36వ వర్ధంతి సందర్భంగా రాధారంగా మిత్రమండలి ఆధ్వర్యంలో మరి వడ్డి మురళి, అలాగే ఒక్కపాటి వడ్డి మురళి, ఒక్కపాటి మురళీల ఆధ్వర్యంలో, అలాగే జక్కంపూడి రామ్మోహన్ రావు ఆశీస్సులతో ఇవాళ రంగా వర్ధంతి 36 సంవత్సరాలుగా వర్ధంతి జయంతులు వారు ఘనంగా జరపడంలో నిమగ్నమైనటువంటి మా సోదర సమానులు వడ్డి మురళి, అలాగే ఇతర ప్రముఖులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ.
36వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసిన మన జక్కంపూడి రాజా గారికి, అలాగే ఆకుల వీర్రాజు గారికి, నందీప్ శ్రీని గారికి, రావణ్ గారికి, మరియు అలాగే అనుశ్రీ సత్యనారాయణ గారికి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా రంగమిత్ర మండలి తరఫున నమస్సుమాన్యులు తెలియజేసుకుంటూ మాకు సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మా రంగ
అన్న వెనకరా ఫోటో తీద్దాం. అనే కొంచెం సరే ఎదరికి రండి సార్. ఎలా?
జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా.
అన్నా, నా కొంచెం అన్నా, నా కొంచెం ఇలా వైట్
జోహార్ వంగవీటి మోహన్ రంగా, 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 జోహార్ వంగవీటి మోహన్ రంగా,
అన్నా, ఇంకా జరగండి. ఇంకా జరగండి అన్న, ఇంకా జరగండి అన్న. వస్తున్నారు అందుకనే చేశాను. ఇంకా జరగండి అన్న.
జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్
జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా.
వంగవీటి మోహన్ రంగా, వంగవీటి మోహన్ రంగా.
చూడు ఆర్కే.
శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి 36వ వర్ధంతి సందర్భంగా ఈరోజు నివాళులు అర్పించడం జరిగింది జనసేన పార్టీ తరఫున, అలాగే వంగవీటి మోహన్ రంగ మిత్రమండలి తరఫున అందరూ కలిసి ఈరోజు నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా ఏంటంటే వంగవీటి మోహన్ రంగ అంటేనే ప్రతి ఒక్కరు ఆ పేరు వినగానే బ్లడ్ పొంగుతుంది అనమాట. ఎందువల్లంటే అతను చేసిన ఏ విధంగా ఒక కాపు అన్న పదానికి బాగా గుర్తింపు తెచ్చిన నాయకుడు ఎవరైనా ఉన్నాడంటే వంగవీటి మోహన్ రంగా గారే. ఎందువల్లంటే ఈరోజు ఆయన 36వ వర్ధంతి అయినా సరే ఆయన చనిపోయినా ఈరోజు కూడా చెప్పుకుంటున్నామంటే ఆయన కానీ అందరూ ఒక విధంగా ఒక జాతికి అంకితం చేయడానికి అనుకుంటున్నారు కానీ వంగవీటి మోహన్ రంగా కాదు. ఆయన అన్ని వర్గాలకి కూడా, ఎందుకంటే అన్ని ఆటలకి కూడా ఏ విధంగా వర్గ విభేదం లేకుండా అందరికీ కూడా ఈ శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి ఆయనే స్ఫూర్తి. ఎందువల్లంటే ఈరోజు నేను ఒక బీసీ వర్గానికి చెందినా సరే వంగవీటి మోహన్ రంగా గారు అంటే నాకు అభిమానం. అదేవిధంగా వేలాది మంది, లక్షలాది మంది అన్ని వర్గాలు కూడా వంగవీటి మోహన్ రంగా గారిని అభినందిస్తారు. ఎందువల్లంటే ఆయన ఒక విజయవాడలో ఆయన చుట్టూరు ఉన్నది చాలామంది బడుగు బలహీన వర్గాలే. ఎందువల్లంటే ఆయన వాళ్ళ కోసం పోరాడిన వ్యక్తి. ఆ వ్యక్తి ఈరోజు ఆయన మన దగ్గర లేకపోయినా సరే ఆయన యొక్క ఆశయాలు కానీ ఆయన యొక్క స్ఫూర్తి కానీ మన అందరం కూడా ప్రతిరోజు కూడా నిత్యం కూడా ఆయన స్మరించుకుంటున్నామంటే ఆయనకి అదే గొప్ప నివాళిగా నేను భావిస్తున్నాను. Thank you.
ఎవరు సచిన్?
జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు. జోహార్ జోహార్.
గత 36 సంవత్సరాలు బట్టి రంగా గారి వర్ధంతి జయంతి కార్యక్రమం రాధా రంగ మిత్రమండలి తరఫున చేయడం జరుగుతుంది. ఈరోజు మా రాజకీయ గురువులు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు ఆ రోజు ఏదైతే పిలుపునిచ్చారో దాన్ని కృషి తప్పకుండా గత 36 సంవత్సరాలు బట్టి కూడా రాధారంగ మిత్రమండలి తరఫున రంగా గారి వర్ధంతి జయంతి కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జక్కంపూడి రాజాబాబు గారికి, అలాగే ఆకుల వీర్రాజు గారికి, నందేపు శ్రీను గారికి, గౌడ్శెట్టి రమణ గారికి, వక్కపాటి మురళి గారికి, దేశెట్టి బలరాం నాయుడు గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన అనుశ్రీ ఫిలిమ్స్ జనసేన నాయకులు అత్తుల సత్యనారాయణ గారికి, మాజీ కార్పొరేటర్ ఎస్ఎఫ్ఎల్ శ్రీనివాస్ గారికి, వక్కపాటి మురళి గారికి, అలాగే అడప అనిల్ గారికి, అలాగే అడప వెంకటరమణ గారికి, వీళ్ళందరికీ కూడా మా రాధారంగ మిత్రమండలి నమస్కారం తెలియజేసుకుంటూ స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా ఆశయాల్ని నేటి యువతరం ముందుకు తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఆయనకి ఒక కులం కాదు, ఒక మతం కాదు, ఆయన రాజకీయంగా ఒక అల్లూరి సీతారామరాజు పుట్టినరోజు, జక్కంపూడి అల్లూరి సీతారామరాజు పుట్టినరోజు, వంగవీటి మోహన్ రంగా గారి పుట్టినరోజు ఒకటే కావడం చాలా శుభసూచకం. ఎందుకంటే ఇద్దరిలో మానవత విలువలు ఉండడం, ఎవరికైనా ఆర్థికంగా వెనకబడిన వాళ్ళు కానివ్వండి, ఎవరికైనా ఆపద వచ్చిందంటే ఆదుకోవడంలో ముందున్న వ్యక్తి శ్రీ స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా. ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడంలో మేము ఎప్పుడు ముందు ఉంటామని ఈ కార్యక్రమంలో సహకరించిన పత్రికా వారికి, ప్రింట్ మీడియా వారికి అందరికీ కూడా రాధారంగ మిత్రమండలి అభినందనలు తెలియజేసుకున్నాం. జోహార్ వంగవీటి మోహన్ రంగా.